Hi అండి, వర్షాకాలంలో ఎక్కువగా దొరికే తాటిపళ్ళతో తాటి గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు తాటి పండును తీసుకొని పైన పొట్టు తీసేసుకోవాలి. లోపల ఉన్న మూడు టెంకుల్ని సెపరేట్ చేసుకుని వాటి నుంచి పల్ప్ అనేది తీసుకోవాలి. ఈ తాటి పల్పులోని ఒక కప్పు వరకు బెల్లం తురుము, ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. నచ్చితే రెండు టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా దగ్గరగా బాగా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించే విధంగా వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడల్ని వన్ బై వన్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా బాగా కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇవి చేసిన రోజు కన్నా మరుసటి రోజు చాలా బాగుంటాయి.